తెలంగాణ భవన్లో తుంగతుర్తి మాజీ శాసనసభ్యులు గాదరి కిషోర్ మరి ఈ ప్రాంత భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి పైన, అలాగే జిల్లా ఇన్ఛార్జి మంత్రి అడ్లూరి లక్ష్మణ్ పైన తాను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఈరోజు కిషోర్ గారికి ఈ పత్రికా ముఖంగా నేను ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాను. నువ్వు ఈ పది గత పది సంవత్సరాల కాలంలో ఈ తుంగతుర్తి నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా ఆర్థికంగా దోచుకున్నావు, అన్ని రకాలుగా ఇసుక మాఫియా చేసినావు. నీకు లేనటువంటి చెడ్డ పేరు ఈ తుంగతుర్తి నియోజకవర్గంలో ఏ ఒక్కరు కూడా లేదని కూడా నేను చెప్తున్నాను. ఇసుక మాఫియా చేసినావు, ల్యాండ్లు మాఫియా చేసినావు, ఆర్థికంగా దోచుకున్నావు, కబ్జాలు చేసినావు, ఇవన్నీ చేసి ఇటువంటి చరిత్ర నీది. మా చామల కిరణ్ కుమార్ రెడ్డి కానీ మా మంత్రి వారి పైన కానీ ఇటువంటి వ్యాఖ్యలు మరొకసారి కనుక చేస్తే ఈ తుంగతుర్తి నియోజకవర్గం పార్టీ పక్షాన ప్రజలకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని చెప్పి హెచ్చరిస్తున్నాను. ఈ రోజు చెప్తున్నాను, ఈ రోజు ఇదే కవిత కేసీఆర్ ఫోటో లేకుండానే పోస్టర్లు వేసుకుని తిరుగుతూ ఉన్నది. నువ్వు ఆమెను ప్రశ్నించగలిగావా? అలాగే హరీష్ రావుని సొంత కవితే కాళేశ్వరం మీద అవినీతి చేసినటువంటి ఎవరే అంటే హరీష్ రావు అని చెప్పి కవిత గారే ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఆ రోజు నువ్వు మరి ప్రశ్నించవా? ఈ రోజు ఇవాళ ఏడనో నాలుగు గోడల మీద కూర్చొని మా ఎంపీ గారిని మంత్రి మీద ఇష్టమైనటువంటి మాటలు కనుక మళ్ళొకసారి రిపీట్ అయితే మాత్రము ఈ తుంగతుర్తి ప్రాంతానికి రాకుండా ఈ ప్రాంత ప్రజలు తరిమి కొడతారని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాను.